ఓం నారాయణ ఆదినారాయణ. శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆశ్రమం ఇది నిర్మాణ దశలో ఉన్నది. ఇదివరకు గుడి జీర్ణోద్ధరణ అయిపోవడంతో కొత్త కొత్త నిర్మాణం చేపడుతున్నారు. అట్లాగే ఇది మన తిరుపతి జిల్లాలో వెంకటగిరి మండలంలో నైన్త్ బెటాలియన్ వెళ్ళే దారిలో నేషనల్ హైవేకి అతి సమీపాన ఉన్నది. ఇక్కడ ప్రతి శనివారము ఉదయంతో స్వామివారికి అభిషేకాలు, భజనలు, నామ సంకీర్తనలు, పల్లకీ సేవ, మధ్యాహ్న భోజనము, అన్నదాన కార్యక్రమాలు విరివిగా జరుగుతాయి. అట్లాగే ప్రత్యేక తిథులలో, పుణ్యకార్య తిథులలో, పండుగల సమయాలలో స్వామివారికి ప్రత్యేకమైన కార్యక్రమాలు, ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైన అభిషేకాలు, మహా అన్నదాన కార్యక్రమాలు జరుగును. ఇది ప్రస్తుతం తిరుపతి జిల్లా వెంకటగిరి మండలంలో నైన్త్ బటాలియన్ వెళ్ళే దారిలో నేషనల్ హైవేకి అతి సమీపాన ఉన్నది. నిర్మాణ దశలో ఉన్నది కనుక భక్తులు సహకరించగలరు. ఇప్పటి వరకు మా యొక్క సబ్స్క్రైబర్స్ ఈ ఛానల్ని ఎంతో ఆదరించారు. ఇక మీదట కూడా మీ ఆదరణ ఇలానే ఉంటుందని ఆశిస్తూ, మేము పెట్టే వీడియోస్ చివరి వరకు చూసి, లైక్ చేసి, కామెంట్ చేసి మీ విలువైన సలహా సూచనలను కామెంట్ రూపంలో తెలపగలరు. ఇంకా మేము చుట్టుపక్కల జరిగే ఆధ్యాత్మిక విషయాలు, దేవాలయాలు మీకు చూపకోరుతున్నాము. కనుక మా యొక్క వ్యూవర్స్ ఈ ఛానల్ని ఇంకా డెవలప్మెంట్కి మీ యొక్క ఇన్వాల్వ్మెంటు, మీ యొక్క సపోర్టు కావాలని కోరుతున్నాను. దయ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. వెట్రివేల్ మురుగన్కి అరోహరా.